వైసిపి కార్యకర్తలపై జరుగుతున్న దాడులకు చంద్రబాబుకి ఫోన్ కాల్ చేశారట జగన్. వైసిపి కార్యకర్తలకి దాడి జరుగుతోందని, నిజంగానే టీడీపీ, జనసేన అలాగే బీజేపీల కూటమి అప్పుడే అభివృద్ధి చూపిస్తోందంటూ చాలామందికి దెబ్బలు తగిలి రక్తాలు కారుతున్నటువంటి విషయాల్ని వీడియోలుగా తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. అవును, మరి వాళ్ళు పదవుల్లోకి వచ్చినప్పుడు టీడీపీ కార్యకర్తల్ని పూల్లో పెట్టి ఊరేగించారు, లేదంటే వాళ్ళ ఇళ్ళకి వచ్చి విందు భోజనాలు వడ్డించి వెళ్లారు. వాళ్ళని కూడా ఎన్ని రకాలుగా టార్చర్లు చేశారు. ఎలక్షన్స్ ముందు వరకు కూడా ఒక్కొక్కరికి అసలు మర్డర్లు చేసిన, మరి ఇంటికి డోర్ డెలివరీలు సైతం చేసి హత్యలు చేసి పంపించిన అడ్రస్సులు లేకుండా పోయింది. మరి అలాంటిది ఇప్పుడు వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకుని చేస్తుంటే దానికి ఇప్పుడు టీడీపీ కార్యకర్తల మీద మరి నెపాన్ని మోపుతూ, అంతేకాకుండా గవర్నర్కి సైతం మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్ లేఖలు రాయడం, మెసేజ్లు చేయడం, అబ్బో వీళ్ళ నాటకీయ పరిణామాలు అసలు మామూలుగా లేదు. అవును, ప్రజలు ఓట్లు వేసుంటే గెలిచేవాళ్ళు కదా, దాన్ని టీడీపీ కార్యకర్తల మీద తోస్తే లాభం ఏమిటి? ప్రజలకు చేసిన మేలుంటే ఓట్లు వేయమన్నారు. వాళ్ళకి ఎంత మేలు జరిగిందో ఓట్ల రూపంలో వాళ్ళు చెప్పారు. అలాంటప్పుడు ఊరికే ఇలాంటి బీరాలు పోయి అనవసరంగా నెగిటివ్గా ఉంటే దానివల్ల లాభం ఏంటి? కాబట్టి వీటికి సంబంధించిన విషయం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు సైతం ప్రస్తుతం టీడీపీ కార్యకర్తలు చేస్తున్నటువంటి విషయంలో కక్ష సాధింపు చర్యలు కావని చంద్రబాబు నుంచి పవన్ వరకు మన పనులు గెలిచినందుకు ప్రజలకు ఏం చేయాలో చేయాలని చెప్పారు తప్ప మరి వెళ్ళి వాళ్ళని కొట్టండి వీళ్ళని కొట్టండి అని ఏ నాయకుడు పిలుపునివ్వలేదు. కాబట్టి టీడీపీ కార్యకర్తలందరూ కూడా సంయమనంతో ఉండాలని కోరుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ అధినేతలు.